నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
తుమ్మికూర ఆ గణనాథుడికి ఇష్టం అని ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. అందులో మనకు ఈ వినాయక చవితి అప్పుడు మాత్రమే దొరుకుతుంది.
ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లె మారలేదా?
ఈ ఒక్కరోజు మాత్రమే తింటారు, లేదంటే నిమజ్జనం లోపు ఏదో ఒక రోజైనా తినొచ్చు అనమాట.
పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా ఎందుకు మాకీ హింసావాదం?
అంతే అండి, తర్వాత ఎప్పుడు మనకు కనిపించను కూడా కనిపించదు. అసలు ఈ సీజన్లోనే దొరుకుతుంది అనమాట. వండడం ప్రాసెస్కి వస్తే ఐదు కలగూరలు కలిపి లేదా తొమ్మిది కలగూరలు కలిపి వండాలి.
ఏది అది ఆటంకం, నేర్పడం నాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా భరోసా.
కలగూరలు అంటే ఐదు రకాల ఆకుకూరలు లేదా ఇంకొక తొమ్మిది రకాలు, ఎవరి ఇష్టం బట్టి దాన్ని. కందిపప్పులో ఐదు రకాల కలగూరలు అంటే గోంగూర, ఇంకా తోటకూర, పాలకూర ఒక్కొక్క ఆకు లెక్కనే వేయాలి. చింతకాయలు వేయాలి పులుపుని తగ్గట్టి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
అట్లనే స్పైసెస్ కోసం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఐదు విజిల్స్ పెట్టుకొని రుబ్బుకొని తాలింపు పెట్టుకుంటే ఐదు కలగూరలు ప్లస్ తుమ్మికూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
ఎంత ఇష్టమైన గణనాథుడికి ఇంకా నైవేద్యం పెట్టాల్సిందే. మనం తింటే కూడా బాగుంటుంది. సరే కానీ ఊరికే చూసిపోకుండా.